నా కూతురు భూమి ప్రేమించిన గగన్తోనే నేను తన పెళ్లి జరిపించాలనుకుంటున్నానని చెప్పి శరత్చంద్ర అనగానే భూమి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మీరు చెప్పేది నిజమా నాన్న, మీరు పెళ్లి చేస్తానంటుంది గగన్ గారితోనా అని చెప్పి భూమి అంటూ ఉంటే అవునమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి చాలా thanks నాన్న అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, నా కూతురు కోసం నేను ఎన్నో మెట్లు దిగి ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నాను, నా కూతురి కళ్ళల్లో నీళ్లు చూడలేకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో ఇదంతా చూస్తున్న నక్షత్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. నానా, ఇప్పుడు నేను గగన్ గారి ఇంటికి వెళ్ళినా కూడా మీకు ఎటువంటి కోపం ఉండదు కదా అని చెప్పి అంటూ ఉంటే, లేదమ్మా, అది నీకిప్పుడు అత్తగారి ఇల్లు కదా, మీ అత్తగారింటికి నువ్వు వెళ్తే నాకెందుకు కోపం ఉంటుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అయితే వెంటనే గగన్ గారికి ఈ విషయం చెబుతాను, ఆయన కూడా చాలా సంతోషిస్తారు అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఊరికే చెప్పడం కాదమ్మా, వాళ్ళని వచ్చేటప్పుడు వెంట పెట్టుకొని తీసుకురా, ఈరోజే మీకు నిశ్చితార్థం చేయాలనుకుంటున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి మరింత ఆనందపడిపోతూ, చాలా అంటే చాలా thanks నాన్న, ఈరోజు వస్తుందని నేను ముందే ఊహించాను, అందుకే మీ అంగీకారం కోసమే ఇన్ని రోజులు వెయిట్ చేశాను, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది, మీ అందరి సమక్షంలో నేను గగన్ గారు ఒకటవ్వబోతున్నాము అని చెప్పి భూమి గగన్ ఇంటికి పరుగు పరుగున వెళ్తూ ఉంటుంది. మరో పక్క నక్షత్ర కోపంగా గదిలోకి వస్తుంది. ఇక గోరింటాకు సుజాత కూడా నక్షత్రతో పాటు లోపలికి వచ్చిన తర్వాత, అమ్మాయి నక్షత్ర, ఇదేంటి మీ నాన్న ఉన్నట్టుండి ఒక్కసారిగా ఇంత పెద్ద షాక్ ఇచ్చాడు, మీ అమ్మేమో గగన్తో నీ పెళ్లి చేస్తానని నీకు మాటిచ్చింది, ఇప్పుడు మీ నాన్నేమో ఆ భూమికి గగన్కి పెళ్లి చేస్తానని మాటిచ్చాడు, వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారో మరి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఈ ఇంట్లో మీ నాన్న మాటే చివరగా చెల్లుతుంది కాబట్టి మీ నాన్న ఈరోజే నిశ్చితార్థం కూడా చేసేస్తున్నాడు కాబట్టి భూమి గగన్ ఇద్దరు ఒకటవ్వడం ఖాయం, ఇక నువ్వు ఆ గగన్ని మర్చిపో అమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే అప్పుడు నక్షత్ర, నా బావని నేను మర్చిపోవాలా అంటూ గోరింటాకు సుజాత గొంతు పట్టుకొని ఆ గదిలో ఉన్న ఫ్లవర్ వాజులన్నీ కూడా పగలగొడుతూ ఉంటుంది. ఇంతలో అపూర్వ అక్కడికి వస్తుంది. ఏ అమ్మాయి ఏం చేస్తున్నావు ఆపవే అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వచ్చిన అపూర్వ, బేబీ బేబీ ఆగు బేబీ అని చెప్పి నక్షత్రాన్ని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఆగు మమ్మీ, నన్ను వదలొద్దు, ఈరోజు ఈ ఇంట్లో నిశ్చితార్థం కాదు, నా చావు జరుగుతుంది అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో బేబీ ఆవేశపడకు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే నక్షత్ర ఆవేశపడకుండా ఎలా ఉంటాను మమ్మీ, నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన గగన్ బావతో నా పెళ్లి చేస్తానన్నావు, మర్చిపోయావా? మరి బావతో నా పెళ్లి చేస్తానని మాటిచ్చి ఇప్పుడు డాడీ వాళ్ళిద్దరికి ఎంగేజ్మెంట్ చేస్తానని అంటూ ఉంటే నువ్వేం మాట్లాడవేంటి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ ఇదంతా నా ప్లానే అని చెప్పి అంటూ ఉంటుంది. అంటే ఆ గగన్ని భూమిని ఒకటి చేయాలని నువ్వే నిర్ణయించావన్నమాట, నాకు విలన్లా తయారైంది నువ్వే అన్నమాట. మమ్మీ నేను ఇంకా ఒక్క క్షణం కూడా బతకను, ఇప్పుడే సూసైడ్ చేసుకుని చచ్చిపోతాను, అప్పుడు వాళ్ళిద్దరి నిశ్చితార్థం ఆగిపోతుంది కదా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ నువ్వు చచ్చిపోవడం వల్ల ఏమొస్తుంది, ఈరోజు నిశ్చితార్థం ఆగిపోతుందేమో, కానీ కొన్నాళ్ళ తర్వాతైనా మళ్ళీ వాళ్ళిద్దరికీ మీ నాన్న పెళ్లి చేస్తారు, అలా కాకుండా బతికి సాధించాలి. ఇప్పుడు నేను వాళ్ళ ఎంగేజ్మెంట్ని జరిపించడానికి వెనక చాలా పెద్ద ప్లాన్ ఉంది. అసలు ఈ ఐడియా అంతా కూడా మీ నాన్నకిచ్చింది నేనే. వాళ్ళిద్దరికీ కేవలం ఎంగేజ్మెంట్ మాత్రమే జరుగుతుంది, పెళ్లి జరగదు, పెళ్లి జరిగేది మాత్రం నీతోనే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా మమ్మీ, ప్రామిస్ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే అవును బేబీ, నీ మీద ప్రామిస్, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ పెళ్లిని నేను జరగనివ్వను. భూమి అంటే గగన్కి అసహ్యం పుట్టేలాగా, గగన్ అంతటా గగనే భూమిని చీకొట్టేలాగా నేను చేస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే నువ్వు చెప్పేది నిజమా మమ్మీ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అవును బేబీ, కావాలంటే నువ్వే చూస్తూ ఉండు, మీ మమ్మీ గురించి నీకు తెలీదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. Thank you mummy, thank you so much అంటూ నక్షత్ర అపూర్వని హక్ చేసుకుంటుంది. మరో పక్క భూమి ఎంతో ఆనందంగా పరిగెత్తుకుంటూ శారద ఇంటికి వస్తుంది. ఇక అప్పుడే గగన్ శారద ఒడిలో తల పెట్టుకొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే భూమి అక్కడికి వచ్చి అత్తయ్య మనందరికీ ఒక పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పి అంటూ ఉంటుంది. పూర్ణి శారద ఇద్దరు కూడా అలా చూస్తూ ఉంటారు. ఇకప్పుడు భూమి ఏంటత్తయ్య ఆ గుడ్ న్యూస్ ఏంటని అడగరా? సరే నేనే చెప్తాను. నాన్న మా ఇద్దరి పెళ్ళికి ఒప్పుకున్నారు, మీరు వెంటనే ఫటాఫట్ రెడీ అయ్యి మా ఇంటికి వచ్చేసేయండి, ఈరోజే ఎంగేజ్మెంట్ పెట్టుకుందామన్నారు, నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. గగన్ గారు మీరు కూడా వెళ్ళి త్వరగా రెడీ అవ్వండి, ఈరోజు మన ఎంగేజ్మెంట్ అని భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఎక్కడికి వచ్చేది అని చెప్పి కోపంగా లేచి నిలబడతాడు. రావాలనిపించినప్పుడు వస్తానని చెప్పడం, వద్దనిపించినప్పుడు రాలేనని చెప్పడం నాకు చేత కాదు. ఎప్పుడు ఒకే విధంగా ఉండడమే నాకు తెలుసు.
నీతో నాకు పెళ్ళి వద్దు, నిశ్చితార్థం వద్దు, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోవచ్చు అని చెప్పి గగన్ సీరియస్గా భూమికి వార్నింగ్ ఇవ్వడంతో భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అలా గగన్ భూమికి వార్నింగ్ ఇచ్చి గదిలోకి వెళ్ళిపోతాడు. దాంతో భూమి శారదతో, అత్తయ్య గగన్ గారికి మీరైనా అర్థమయ్యేలాగా చెప్పండి, నేను రానని చెప్పడానికి ఒక బలమైన కారణం ఉంది. అదంతా మా నాన్న కోసమే చేశాను. మా నాన్న లైఫ్ ఇప్పుడు ప్రమాదంలో ఉంది. అందుకే నాన్నని కాపాడుకోవడం కోసమే ఆయనతో రాలేనని చెప్పాను. అందుకైనా నన్ను అపార్థం చేసుకుంటున్నారు. ఇప్పుడే నాన్న కూడా పెళ్ళి ఒప్పుకున్నారు. ఇటువంటి సమయంలో ఆయన ఇంత కోపంగా ఉంటే ఎలా అత్తయ్య? దయచేసి మీరైనా ఆయనకు అర్థమయ్యేలాగా చెప్పండి అని భూమి శారదని బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో శారద గగన్ దగ్గరికి వచ్చి, నాన్న గగన్, ఏంటి నాన్న ఇది? ఇప్పుడు శరత్ చంద్రాని తన కూతురు కోసం ఒక మెట్టు దిగి మీ ఇద్దరి పెళ్ళికి ఒప్పుకున్నాడు కదా, మరి నువ్వు నీ ప్రేమ కోసం, ప్రేమించిన భూమి కోసం ఒక్క మెట్టు దిగలేవా నాన్న అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో గగన్ అది కాదమ్మా అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు ఇంకేం మాట్లాడద్దు, భూమి నువ్వు ఇద్దరు ఒకటవ్వాలి, ఇదే నేను కోరుకునేది. దయచేసి పెళ్ళికి ఒప్పుకుంటానని చెప్పు నాన్న అని శారద అంటూ ఉంటే, లేదమ్మా ఆ శరత్చంద్ర అంత ఈజీగా ఈ పెళ్ళికి ఒప్పుకుంటాడని నాకు అనిపించడం లేదని గగన్ అంటూ ఉంటాడు. సరే నీకు నమ్మకం లేకపోతే నువ్వే ఒకసారి ఆ శరత్చంద్రతో ఫోన్ చేసి మాట్లాడు, అతని నోటితోనే పెళ్ళికి ఒప్పుకున్నానని చెప్తే నీకు ఎటువంటి అభ్యంతరం లేదు కదా అని శారద అంటుంది. ఇక దాంతో గగన్ వెంటనే శరత్చంద్రకి ఫోన్ చేస్తాడు. మిస్టర్ శరత్చంద్ర అని గగన్ అంటూ ఉంటే, చెప్పండి గగన్ గారు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. మీరు మా పెళ్ళికి ఒప్పుకున్నారట, నిజమేనా అని గగన్ అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర ఎప్పుడు రే ఒరే అంటూ మాట్లాడే నేను మీతో గగన్ గారు అని అంటున్నానంటే ఇంకా అర్థం కావడం లేదా? మిమ్మల్ని మా అల్లుడిగా ఒప్పుకున్నాను, అందుకే నా కూతుర్ని రాయబారానికి కూడా పంపించాను, తను మీకు చెప్పలేదా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్ శరత్చంద్ర మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఫోన్ పెట్టేసిన తర్వాత భూమి దగ్గరికి ఎమోషనల్గా వస్తూ ఉంటాడు. ఇక భూమి కూడా గగన్ కోసమని గదిలో వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు మా నాన్నగారితో మాట్లాడారు కదా, మా నాన్నగారి నోటితోనే మన ఇద్దరి పెళ్ళికి ఒప్పుకున్నానని చెప్పారు కదా అని భూమి అంటూ ఉంటే, అవును అని గగన్ అంటాడు. మరిప్పుడు మీరు ఎంగేజ్మెంట్కి వస్తున్నట్టేనా, మీకు ఎటువంటి కోపం లేదు కదా అని భూమి అంటుంది. లేదు అని చెప్పి గగన్ అంటాడు. దాంతో భూమి గగన్ని గట్టిగా హగ్ చేసుకుని thank you బావా, thank you so much అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ గగన్ని గట్టిగా హగ్ చేసుకుని తనకి ముద్దు పెడతాడు. పద బావా, త్వరగా రెడీ అవ్వు, ఇదిగో నీకోసం నేను కొత్త బట్టలు కూడా తీసుకువచ్చాను, ఇవి వేసుకొని నువ్వు ఎంగేజ్మెంట్కి రా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద కూడా భూమి చేతిలో ఒక చీర పెడుతూ, నువ్వే నా ఇంటికి కోడలుగా వస్తావని నాకు ఎప్పుడో తెలుసు భూమి, అందుకే నీకోసమే నేను ఈ చీర తీసుకున్నాను. దీన్ని నువ్వు ఎంగేజ్మెంట్లో కట్టుకో, అప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంటుందని చెప్పి శారద అంటూ ఉంటే, ఈ శారీ కలర్ చాలా బాగుంది అత్తయ్య, ఇదే నేను ఎంగేజ్మెంట్లో కట్టుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత అక్కడ ఉన్న పూర్ణితో, పూర్ణి నువ్వు కూడా త్వరగా రెడీ అవ్వు, ఎంగేజ్మెంట్కి లేట్ అయిపోతుంది, ఆడపడుచువి అక్కడ దగ్గరుండి పనులు చూసుకోవాలి కదా అని చెప్పి భూమి అంటూ ఉంటే, అలాగే వదిన తప్పకుండా త్వరగా రెడీ అయ్యి వస్తాను అని చెప్పి పూర్ణి కూడా అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.